మిత్రులారా, మనందరికీ చాలా ముఖ్యమైనటువంటి ఒక విషయం గురించి తెలియాలి. అదేంటంటే చెట్లు నాటడం, చెట్లు పెంచడం. మనం చిన్నప్పటి నుంచి చూసుంటాం చెట్ల యొక్క ఆవశ్యకత ఎంతో, మనం స్కూల్లో కూడా చదువుకొని ఉంటాం. అయితే ప్రస్తుత సమాజంలో ప్రతి చోట కూడా రియల్ ఎస్టేట్ అనేది ఒకటి బయలుదేరి అన్ని చోట్ల ఒక్కొక్క స్థలానికి సంబంధించినటువంటి ఇంపార్టెన్స్ చెప్తూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అనేది చిన్నగా స్థలం ఎక్కడైనా ఉందంటే వెంటనే అక్కడ ఒక రూమ్ ఏర్పాటు చేసి దానికి కిరాయికి ఇచ్చేటటువంటి ఏర్పాట్లు ప్రస్తుతం మానవులందరూ అదే విధంగా చేస్తూ వస్తున్నారు. అంటే ఇలాంటప్పుడు మనం చెట్లను కొట్టేస్తున్నాం. చెట్టు వల్ల ఒక లాభం ఏంటో తెలుసా? ఒక చెట్టు అంటే సరిగా ఎదిగినటువంటి ఒక చెట్టు 10 మందికి సరిపడా ఆక్సిజన్ని ఒక సంవత్సరం పాటు ఇవ్వగలదంట. మరి అలాంటప్పుడు అలాంటి చెట్లని కొట్టేస్తే మనకు కావాల్సిన ఆక్సిజన్ లోటు మనమే తీర్చుకున్నట్టే కదా. మరి మీరు కనుక హాస్పిటల్లో చూసుంటారు, ఒక్కరోజు ఆక్సిజన్ గ్యాస్ పెట్టినందుకు వాళ్ళు చేసేటటువంటి ఛార్జ్ ఎంత? 6 నుంచి 10,000 రూపాయలు ఒక రోజు పాటు ఆక్సిజన్ అందించినందుకు తీసుకునేటటువంటి ఛార్జ్. మరి అలాంటి ఒక్క రోజు కోసం ఆక్సిజన్ ఇవ్వడానికి ఇంతేసి ఖర్చు అవుతుంటే ఆ దైవం మనందరికీ ఆక్సిజన్ని సమపాళ్లలో సమకూర్చింది చెట్ల ద్వారా. మరి చెట్ల వల్ల ఉపయోగాలు కనుక మనం తెలుసుకోగలిగితే చెట్లు వాయు కాలుష్యాన్ని తగ్గిస్తాయి. మరియు వాయువుని అంటే ఎయిర్ని ఏదైతే మనకు గాలి ఉందో దాన్ని పూర్తిగా శుద్ధం చేస్తూ ఉంటాయి. అందులో ఉన్నటువంటి మలినాలను తొలగిస్తూ ఉంటాయి. కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుని అవి ఆక్సిజన్ని మనకు ఇస్తూ ఉంటాయి. అంటే ఒక చెట్టు నుంచి మనం ఎంతగానో ఆక్సిజన్ పొందుతూ ఉన్నాం. 10 మందికి సరిపడా ఆక్సిజన్ని ఒక సంవత్సరం పాటు ఒక చెట్టే ఇస్తుందంటే దాని యొక్క అవసరం ఏంటో ఇప్పుడు కూడా మనం గుర్తించకపోతే ఎలా? అంటే కాబట్టి మీరు తప్పకుండా చెట్లని పెంచాలి, చెట్లను నాటాలి, మరొకరికి ఈ విషయం తెలియజేయాలి. అయితే గ్లోబల్ వార్మింగ్ ఇప్పుడు మనం ఫేస్ చేస్తున్నటువంటి సమస్య అంటే భూగోళం వేడెక్కుతుంది. దేనివల్ల అంటే కార్బన్ డైఆక్సైడ్ వల్ల. కార్బన్ డైఆక్సైడ్ని తగ్గించడంలో మీరు నేను ఏమి చేయలేము. అయితే ఆ చెట్లు ఆ పాత్రను వహిస్తాయి. కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుని అవి ప్రాణవాయువు అయినటువంటి ఆక్సిజన్ మనకు పుష్కలంగా అందిస్తాయి. మరి అలాంటి చెట్లని మనం కొట్టేస్తే ఎలా? ఒకవేళ నిజంగానే అవసరమయ్యి ఒక చెట్టును కొట్టదలిస్తే దాని స్థానంలో వేరొక చెట్టుని మీరు పాతే ప్రయత్నం తప్పకుండా చేయాలి. అలాగే చెట్లు శబ్ద కాలుష్యాన్ని కూడా తగ్గిస్తాయి. అంటే మన చుట్టూ కనుక చెట్లు ఉంటే శబ్దాలు ఎక్కువగా రావు, అవి ఆటోమేటిక్గా వాటిని పీల్చుకొని మనకు శబ్ద కాలుష్యం లేకుండా చేస్తాయి. అందుకే రోడ్డుకి ఇరువైపులా చెట్లను నాటడం అనేది మనం సర్వసాధారణంగా చూస్తూ ఉంటాము. ఇదంతా కూడా శబ్ద కాలుష్యాన్ని తగ్గించడానికి. అలాగే పచ్చని చెట్లు కనుక మనకు పరివాహక ప్రాంతంలో కనుక ఉంటే అవి సాయిల్ ఎరోజన్ని కూడా తగ్గిస్తాయి. అంటే మట్టి కొట్టుకుపోకుండా కూడా అవి కాపాడతాయి. అలాగే నీటి సమతుల్యాన్ని, అంటే భూగర్భ జలాలలో ఉన్నటువంటి నీటి సమతుల్యాన్ని కాపాడడానికి చెట్లు ఎంతగానో దోహదపడతాయి. ఇలాంటి ఉపయోగాలు ఉన్నటువంటి చెట్లను మనం కొట్టేస్తూ పోతే చివరికి ఎడారి ప్రాంతంగా మిగిలిపోతుంది. మరి చెట్ల నుంచి మనకు ఆక్సిజన్ వస్తుంది. అవి కనుక లేకపోతే మనకు ప్రాణవాయువు ఇక్కడ తగ్గిపోయి అందరం కూడా వ్యాధులకు గురవ్వాల్సి వస్తుంది. అయితే మీరు రాబోయేటటువంటి ఈ విషయాలను, భవిష్యత్తులో జరగబోయేటటువంటి విషయాలను ముందే పరిగణలోకి తెచ్చుకొని జాగ్రత్త పడితే కనుక చెట్ల యొక్క ఆవశ్యకతను మీరు తెలుసుకున్న వాళ్ళు అవుతారు. రాబోయేటటువంటి జనరేషన్కి కూడా ఈ చెట్ల యొక్క ప్రాముఖ్యతను తప్పకుండా తెలియజేయగలగాలి. మిత్రులారా, ప్రతి ఒక్కరూ ఇప్పుడు వానాకాలం నడుస్తుంది కాబట్టి ఈ వానాకాలంలో చెట్లు ఈజీగా పెరుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక విధంగా ఒక చెట్టును నాటి వాళ్ళ ఇంటి ఆవరణలో ఈ చెట్లను పెంచే కార్యక్రమం చేయండి. ఒకవేళ మీరు చెట్ల ద్వారా ఫలాలను తీసుకోగలిగితే అది మంచిదేను. అంటే రెండు విధాలుగా అది ఉపయోగపడుతుంది. ఒకటి ఆక్సిజన్ ఇవ్వడానికి, రెండు మీకు సరైనటువంటి ఫలాలను ఇవ్వడానికి కూడా చెట్లు ఎంతగానో దోహదపడతాయి. కాబట్టి మీరు చెట్లను తప్పకుండా నాటండి. మన పర్యావరణాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మనదేను. ప్రభుత్వం ప్రతిసారి ఈ కార్యక్రమాలు చేయలేదు. మనం వ్యక్తిగతంగా దీని యొక్క ఆవశ్యకతను గమనించి బాధ్యతతో మన పర్యావరణాన్ని మనం కాపాడుకోగలిగితే నిస్సందేహంగా ఆ పర్యావరణమే, ఆ సహజమైనటువంటి వాతావరణమే మమ్మల్ని ఆరోగ్యవంతులుగా చేస్తుంది. ఈ విషయాన్ని గుర్తించండి, చెట్లను నాటండి. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అనేటువంటి ఈ నినాదాన్ని అందరం అనుసరిద్దాం.
Allahu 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 Allah Allahu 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 Allah Allahu Allah.